Hello team, welcome to Stock Invest Guide. Pine Labs నుంచి మనకి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. మన ఛానల్లో Nifty sixty days trading journey అనేది స్టార్ట్ చేశాము. సో మనం ఇంతవరకు ప్రాఫిట్లోనే ఉన్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవచ్చు సిరీస్ అనేది. ఈ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించబడింది. సో ఈ కంపెనీ వచ్చేసి పాయింట్ ఆఫ్ సేల్ సొల్యూషన్స్, అలాగే పేమెంట్ ప్రాసెసింగ్ మరియు మర్చెంట్ ఫైనాన్సింగ్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తుంది. సో ఈ కంపెనీ స్మాల్ రీటైలర్స్ నుంచి లార్జ్ ఎంటర్ప్రైజెస్ ఉంటారు కదా, వాళ్ళ వరకు డిజిటల్ పేమెంట్స్ అనేవి అందిస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి పదహారు వందల తొంభై కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండు వేల మూడు వందల ఇరవై ఏడు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. సో రెవెన్యూ చూస్తే ఇయర్ బై ఇయర్ ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి మైనస్ రెండు వందల అరవై ఐదు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మైనస్ మూడు వందల నలభై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి మైనస్ నూట నలభై ఐదు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. సో రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ చూస్తే ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి రెండు వందల పది రూపాయల నుంచి రెండు వందల ఇరవై ఒకటి పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి అరవై ఏడు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఏడు రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. రీఫండ్ డేట్ వచ్చేసి నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి నవంబర్ పదమూడున క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఈ స్టాక్ వచ్చేసి ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.